హాయ్ అండి, ఆవ పులిహోర చేస్తున్నాను. ఈ ఆవ పులిహోర మన గుళ్ళో పెడతారు కదా ప్రసాదము, అలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్. నేను అరకిలో రైస్కు కొలతలు చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక అరకిలో రైసు అన్నం వండి పెట్టుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకొని, ఆవపిండి కోసము ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, అర స్పూన్ మెంతులు వేసి వేపుకొని ఒక తెల్లగడ్డ వేసి దంచి పెట్టుకోవాలి పొడి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు పిసికేసుకొని సరిపడా ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఆవుపిండి వేసేసుకొని చింతపండు గుజ్జు వేసుకొని కాస్త పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇది మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేలా ఉడికించుకోవాలి. ఇందులోనే ఒక స్పూను మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా, అది వేస్తే టేస్ట్ బాగుంటుంది. అది కూడా వేసేసి అంతా కలుపుకున్న తర్వాత అన్నం వేసేసి కలుపుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఆవ పులిహోర. మామిడికాయ పచ్చడి వల్ల టేస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది.